Hi friends, welcome to real life view channel. ఈరోజు మనం మరొక డివోషనల్ ఇంట్రెస్టింగ్ టాపిక్తో అయితే మీ ముందుకు వచ్చాం. అదే సుబ్రహ్మణ్య స్వామి షష్ఠికి సంబంధించిన విశిష్టత గురించి. శివుని రెండో కుమారుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి. మనం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని మనం అనేక రాష్ట్రాల్లో అనేక విధాలుగా మనం పిలుస్తూ ఉంటాం. కుమారస్వామి అని, కార్తికేయుడు అని, స్కందుడని, గుహుడని, ముఖ్యంగా తమిళనాడులో మురుగన్ అని మనం పిలుస్తూ ఉంటాం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని. మనం మార్గశిర శుద్ధ షష్ఠి నాడు జరుపుకునే షష్ఠినే సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠి అని పిలుస్తూ ఉంటాం. ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిని అనేక రకాల ప్రాంతాల్లో అనేక రకాలుగా పిలుస్తూ ఉంటారు. చంపా షష్ఠి అని, ప్రవహార షష్ఠి అని, సుబ్బారాయుడు షష్ఠి అని, ముఖ్యంగా తమిళ్లో స్కంద షష్ఠి అని పిలుస్తూ ఉంటారు ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠిని. మనం ఇప్పుడు ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిని ఎలా జరుపుకోవాలో, అంతేకాకుండా ఈ సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి వైభవం గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. దేవేంద్రుడు దేవసేనతో మార్గశిర శుద్ధ షష్ఠి నాడు అత్యంత వైభవంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి వివాహం జరిపించారు. కాబట్టి మనం ఆ రోజునే సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠిగా మనం పిలుస్తూ ఉంటాము. కుమారస్వామి మాతృగర్భం నుంచి పుట్టినవాడు కాదు కనుక యథాక్రమంలో పార్వతీ పరమేశ్వరులు ఆయన పుత్రుడుగా స్వీకరించారు. మనకు ఈ విషయం మహాభారతం అరణ్య పర్వంలో మనకు కనబడుతుంది. ఇప్పుడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠి విశిష్టత గురించి అయితే మనం తెలుసుకుందాం. పూర్వం మూడు లోకాలను భయభ్రాంతులచే పీడిస్తున్న తారకాసురుడు అనే రాక్షసుడి బారి నుండి రక్షించమని దేవతలు బ్రహ్మదేవుని శరణు వేడుతారు. అప్పుడు ఆ బ్రహ్మ దేవతలకు ఒక సూచన చేశాడు. తారకాసురుడు అనే రాక్షసుడు తపసంపన్నుడని, బలవంతుడని, కావున మనం చంపడం మన తరం కాదని, ఒక్క ఈశ్వరుడు తేజవంశ సంభూని వలనే వీడికి మరణం ఉంటుందని బ్రహ్మదేవుడు చెప్పాడు దేవతలకు. అప్పుడు బ్రహ్మ దేవతలకు ఈ విధంగా చెప్పాడు. శివుడికి హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవితో వివాహం జరిపించండి. వారికి కలుగు పుత్రుడే తారకాసురుని సంహరించగల సమర్థుడు అవుతాడని తరుణ ఉపాయం చెప్పాడు బ్రహ్మ. అప్పుడు దేవతలందరూ శివుణ్ణి ఒప్పించి పార్వతితో పెళ్లి జరిపించారు. నాడు పార్వతీ పరమేశ్వరులు ఏకాంత ప్రణయానందంగా ఉన్న సమయంలో అగ్నిదేవుడు పావుర రూపంలో వారి ఏకాంత మందిరంలో ప్రవేశిస్తాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రునిలో ప్రవేశపెడతాడు. దాన్ని భరించలేక ఆ దివ్య తేజమును గంగా నదిలో విడిచిపెడతాడు అగ్నిదేవుడు. ఆ సమయంలో ఆ నదిలో స్నానమాడుతున్న షట్కృత్తికల దేవతల గర్భాన ప్రవేశిస్తుంది. ఆ రుద్ర తేజమునకు వారు భరించలేక పొదల్లో విసర్జిస్తారు. అప్పుడు అక్కడ ఆరు ముఖాల తేజస్సుతో ఒక దివ్యమైన బాలుడిగా ఉద్భవిస్తాడు మన కుమారస్వామి.
ఈ విషయం తెలుసుకున్న పార్వతీ పరమేశ్వరులు రుద్రాంశ సంభూతునిగా ఆ షణ్ముఖుని అక్కుని చేర్చుకుని కైలాసం తీసుకుని వెళ్తారు. ఇప్పుడు మన కుమారస్వామి వారు ఈ విధంగా పిలువబడ్డారు. గంగా గర్భంలో తేజం రూపంలో ఉన్నందున గాంగేయుడని, షట్కృతి కలవాడిని పెంచి పెద్ద చేసిన కారణం వల్ల మరియు ఆరు ముఖాల కలవాడు అయినందున షణ్ముఖుడని, కార్తికేయుడని, అతడు గౌరీ శంకరులు పుత్రుడగుడిచే కుమారస్వామి అని సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి పేర్లతో పిలువబడ్డారు మన కుమారస్వామి. దేవతల కోరిక మేరకు పార్వతీ పరమేశ్వరులు మన కుమారస్వామిని దేవతల సర్వసైనాధ్యక్షుడిగా నియమించాడు మన పరమేశ్వరుడు. శూలం మొదలైన ఆయుధాలను ఇవ్వగా ఆ జగన్మాత పార్వతీ కుమారుని జీవించి శక్తి అనే ఆయుధాలను ఇచ్చి కుమారస్వామిని సర్వశక్తివంతుని చేసి తారకాసునిపై యుద్ధం శంఖారావాన్ని మోగిస్తారు మన పార్వతీ పరమేశ్వరులు. అప్పుడు మన కుమారస్వామి నెమలి వాహనుడై ఆరు ముఖాలు పన్నెండు చేతులతో ఉగ్రరూపం దాల్చి ఆరు చేతులతో ధనుస్సులను మరియు ఆరు చేతులతో బాణాలు ధరించి రాక్షస సేనను ఒకేసారి సంహరించాలని అనుకుంటాడు. అప్పుడు సర్పరూపం దాల్చి రాక్షసును ఉక్కిరి బిక్కిరి చేసి భీకర యుద్ధంలో తారకాసుని సంహరిస్తాడు. తారకాసురు అనే రాక్షసుడు మరణించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు ఆ యుద్ధంలో విజయం పొందుతారు. సర్వశక్తి స్వరూపుడైన శ్రీ వల్లీ దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి షష్ఠిని మనం మార్గశిర శుద్ధ షష్ఠి నాడు అత్యంత ఘనంగా జరుపుకుంటాం. కాబట్టే మనం ఈ షష్ఠిని సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి, స్కంద షష్ఠి అని కూడా పిలుస్తాము. మనం ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి నాడు ఆరాధన చేయడం వల్ల నేత్ర రోగాలు, చర్మ వ్యాధులు తగ్గుతాయని, అంతేకాకుండా పెళ్లి కాని వారికి వివాహం కూడా జరిగి సత్సంతానాలు సౌభాగ్యం కలిగి ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అలా సంతానం కలిగిన వారు శ్రీ స్వామివారికి సహస్రనామాలతో ఇష్టమైన పేర్లను వారి బిడ్డలకు పెట్టుకుంటారు. మనం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి నాడు స్వామివారిని ఏ విధంగా కొలిస్తే మనకు స్వామివారి అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయో మనం ఇప్పుడు తెలుసుకుందాం. షష్ఠి నాడు మనం ఉదయాన్నే లేచి స్నానం ఆచరించి ఏ ఆహారం తీసుకోకుండా తడి బట్టలతో సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయానికి వెళ్ళి పాలు, పండ్లు, పువ్వులు, వెండి పడగలు మరియు వెండి కళ్ళు మొదలైన వాటిని మొక్కుబడులుగా స్వామివారికి సమర్పించుకున్నట్లయితే మనకు స్వామివారి అనుగ్రహం తప్పక కలుగుతుందని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాకుండా జాతకంలో కుజదోషం, కాలసర్ప దోషం ఉన్నట్లయితే సకాలంలో వివాహం కానివారు కూడా ఈ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కళ్యాణాలు షష్ఠి నాడు చేసినట్లయితే అవన్నీ నివృత్తయ్యి జాతకరీత్యా మరియు గోచార రీత్యా అన్ని సకల శుభాలు కలుగుతాయని భక్తుల నమ్మకం.
అత్యంత ఆరాధ్య దైవంగా తమిళనాడులో మన సుబ్రహ్మణ్య స్వామి వారిని కొలుస్తారు. మనం తమిళనాడు ప్రాంతంలో పిలువబడే షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా అంటారు. తమిళనాడు ప్రాంతంలో సుబ్రహ్మణ్య స్వామి షష్ఠి నాడు కావడి మొక్కును తీర్చుకోవడం ఆనవాయితీ. స్కందక షష్ఠి నాడు కుమారస్వామి ఆలయానికి కావడి మోసుకుని పోవడమే దీనిలోని ప్రధాన అంశం. ఈ కావడిలోని ఉండే రెండు కుండలను పంచదారతోనూ పాలతోనూ నింపుతారంట తమిళనాడు రాష్ట్రంలో. అత్యంత ఆరాధ్య దైవంగా కొలుస్తారు తమిళనాడులో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని. ఇక్కడ స్కంద షష్ఠి కూడా చేస్తారు కాబట్టి ఈ పండగ చాలా ప్రసిద్ధిగా చెందినది తమిళనాడులో. నాగప్రతిష్ఠ కూడా ఇక్కడ చేసేవారికి సంతానం కలుగుతుందనే నమ్మకం భక్తుల్లో ఉంటుందని మనం ఇక్కడ తెలుసుకోవచ్చు. ఈ వ్రత విధానంలో దానాలే ప్రధానంగా అని మనకి తెలుస్తుంది కాబట్టి మనం సుబ్రహ్మణ్య స్వామి వారి షష్ఠి రోజున అన్నదానాలు కూడా చేస్తే స్వామివారి అనుగ్రహం తప్పక కలుగుతుందని భక్తుల విశ్వాసం. ఇక్కడతో నా వీడియో అయితే ఎండ్ అవుతుంది. Thanks for watching Real Life View channel. మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు, ట్రావెల్స్ వ్లాగ్స్ కోసం please subscribe Real Life View channel.